Sudhakar Kommalapati గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. హై ఎండ్ ప్రొడక్షన్ వాల్యూస్తో ఈ సినిమాని మనకు అందిస్తున్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా పెద్దలకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ, అదేవిధంగా మా sumathi satakam teaser launch ఈవెంట్కి మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన పెద్దలు ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారికి, లెజెండరీ ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ గారికి, అశోక్ గారికి, మా శివ గారికి, అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. అందరూ టీజర్ చూశారు. ఈ టీజర్ కథ ముందు మా నాయుడు దగ్గరకు వచ్చి వినిపించినప్పుడు కామెడీ ఎంటర్టైనర్ అంటే మూవీకి వెళ్ళేది ఒక టూ అవర్స్ అన్నీ మర్చిపోయి చక్కగా నవ్వుకోవాలి, ఫ్యామిలీ అందరూ వెళ్ళాలి. ఈ మధ్య ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళే సినిమాలు తక్కువగా వస్తూ ఉన్నాయి. అండ్ ఈ కథ విన్నప్పుడు వై అమర్ అంటే తను టీవీ మాధ్యమంలో ఎక్కువ మందికి తెలుసు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి బాగా తెలుసు, లేడీస్కి బాగా తెలుసు. ఒకసారి అడిగితే మా రీసెంట్ చాలామంది చెప్పారు, ఓ అమరా మాకెందుకు తెలియదు అని చాలామంది ఆడవాళ్ళకి బాగా తెలుసండి అమరు అనే దాని మీద చెప్పారు. సో అంటే నేను అనేది ఏంటంటే స్టోరీ కూడా suits that, because through T V ద్వారా ప్రతి ఇళ్లల్లో ఉన్నాడు అమర్. అండ్ రో రెండోది స్టోరీ విన్న తర్వాత అలర్ చేయాలి, అలర్తో పాటు ఆ మంచి ఎంతూజియాజంతో క్యారెక్టర్ అనేది ఉండాలి, ప్లస్ అందరినీ టచ్ చేయాలి అనుకున్నప్పుడు మాకు అంటే ఇండస్ట్రీలో అటువంటి ఎరా నడిచిన క్యారెక్టర్స్ హీరో ఎవరైనా ఉన్నారంటే అప్పట్లో రవితేజ గారు. అంటే వారి సినిమాలు కూడా చాలా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా, కొంచెం అల్లరి అల్లరి చేస్తూ ఉండే మూవీస్ బాగా ఎంజాయ్ చేశారు యూత్ కూడా. ఈవెన్ అమర్ కూడా డైహార్డ్ ఫ్యాన్ ఆఫ్ రవితేజ గారు. సో అన్నీ కలిసి వచ్చినాయి అలా. Then title పేరేమో sumathi satakam అని పెట్టాం. మంచి అందరికీ తెలిసిన టైటిల్, సాఫ్ట్ టైటిల్, ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయే టైటిల్.
అటువంటి టైటిల్కి మంచి సుమతి ఉండాలి. సుమతి క్యారెక్టర్ అని అంటే ఆ తెలుగు తనకు కనపడాలి అనే వెతుకులాటలో నెంబర్ ఆఫ్ డేస్ వెతికాం. సడన్గా మాకు శైలి దొరికింది. She not a Telugu girl, but తను చూస్తే అలా లేదు, తెలుగు గర్ల్ అనే ఉంటుంది సినిమాలో. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వారిద్దరి మీద ఉండాలి. అదేవిధంగా మంచి కామెడీ మూవీలో మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి, మంచి స్కోప్ ఉంది, త్రూ అవుట్ the film మంచి స్కోప్ ఉంది. మాకు దొరికిన I can say proudly say ఆణిముత్యాల్లాగా మా మహేష్ కానీ, ప్రసాద్ కానీ, అండ్ తేజ కానీ, అఖిల గారు కానీ ఇరగదీశారు కామెడీ అయితే. మీరు కూడా చూశారు. మంచి మంచి డైలాగ్స్ రాసిన నాయుడు, బండారు నాయుడు అందించిన, అదేవిధంగా అండ్ మా డైరెక్టర్ నాయుడు టీం ప్రదీప్ కానివ్వండి, అతనికి సహకరించిన వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. ఒక మంచి young team, energetic team. So మీ అందరి ముందుకి ఫిబ్రవరి ఆరో తారీఖున మా sumathi satakam రాబోతుంది. ఇందులో నాలుగు పాటలు, ఒక బిట్ సాంగ్, ఐదు పాటలు ఉన్నాయి. దీనికి మంచి మ్యూజిక్ అందించిన సుభాష్ గారికి, మా అసోసియేషన్ ఫస్ట్ ఫిలిం అంతకంటే ముందు నుంచే ఉంది, కానీ ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో తన బ్లడ్ పెట్టేశాడు. మ్యూజిక్ కూడా చాలా నీట్గా వచ్చింది. దీనికి సహకరించిన ఫస్ట్ సాంగ్ రాసిన తిరుపతికి, అదేవిధంగా my brother Krishna three songs four songs రాశాడు. సో వీరందరికీ కూడా, వీరందరూ అంటే కమర్షియల్గా వచ్చి పనిచేయాల, చాలా సినిమాని లవ్ చేసి అభిమానంతో వచ్చి పనిచేశారు. అది మేము త్రూ అవుట్ షూట్ అంతా కూడా ఎంజాయ్ చేసాం. మరొకసారి మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. See you soon on February sixth.